janasena అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నాడు. ఇదే సమయంలో తాను అసెంబ్లీలో ఎన్నికవడంపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. భీమవరంలో పరిస్థితి ఏంటని janasena గెలిచే అవకాశాలపైన ఆరా తీస్తున్నారు. మరోసారి భీమవరం నుంచి పోటీ చేస్తే గెలుస్తానా అనే లెక్కలు వేసుకుంటున్నారు. అలాగే పవన్ తాను పోటీ చేయడానికి 6 సీట్లను పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. వీటిలో కాకినాడ సిటీ సీటును ప్రత్యేకంగా భావిస్తున్నారు. కాకినాడ సిటీకి సంబంధించి పవన్ కళ్యాణ్ జరుపుతున్న సమీక్షలో కాకినాడ సిటీ నుంచి తాను పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉండబోతుందన్న అంశంపై పవన్ సమీక్ష చేసినట్టు తెలుస్తుంది. కాకినాడలో జనసేన పార్టీకి ఎంత బలం ఉంది? ఎలాగో టీడీపీ మద్దతు ఉంటుంది కాబట్టి ఈసారి కాకినాడ సిటీ సీటు నుంచి పోటీ చేస్తే ఫలితం ఎలా ఉండొచ్చన్న అంశంపై పవన్ చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. అయితే డివిజన్లో కమిటీలు, ఇతర ఏర్పాట్ల విషయం పవన్ ను కలవరపెడుతుంది. అందుకే కాకినాడ సిటీ సీటుపై చర్చలు జరిపి పవన్ కళ్యాణ్ ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే Kakinada seat YCP MLA Dwarampudi Chandrasekhar రెడ్డిని పవన్ టార్గెట్ చేశారు. అలాగే రాష్ట్ర స్థాయిలో పొత్తు, తాము కోరే సీట్ల వంటి విషయాలపై పవన్ క్లారిటీగానే ఉన్నారు. చేరికల ద్వారా బలం పెరిగిందని భావించి అధిక సంఖ్యలో సీట్లు కోరేలా పవన్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో వైసీపీ అధినేత సీఎం జగన్ సామాజిక గణాంకాల ఆధారంగా అభ్యర్థులను మారుస్తున్నారు. అయితే టీడీపీ, జనసేన ఎలాగో జగన్ ఓడించాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. మరో 3 నెలల్లోపే ఎన్నికలు ఉండవచ్చన్న సంకేతాల నేపథ్యంలో తెలుగుదేశం జనసేన కూటమి తొలి జాబితాను దాదాపుగా సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేనకు ఎన్ని సీట్లు దక్కుతాయన్న విషయంలో స్పష్టత వస్తుంది. 50 అసెంబ్లీ, 5 లోక్సభ సీట్లను జనసేన ఆశిస్తుండగా 40 అసెంబ్లీ, 2 నుంచి 3 లోక్సభ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇందుకు అనుగుణంగా టీడీపీ 45 మందితో తొలి జాబితా దాదాపుగా సిద్ధం చేసినట్టు సమాచారం. అలాగే జనసేన కోరుకుంటున్న స్థానాల గురించి చంద్రబాబు సమాచారం సేకరిస్తున్నారు. జనసేన కోరుతున్న స్థానాల్లో ఆ పార్టీ ఎక్కడ బలంగా ఉందన్న వివరాలు తెలుసుకున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో జనసేన బలంగా ఉన్న నేపథ్యంలో అక్కడే ఆ పార్టీకి ఎక్కువ స్థానాలు కేటాయించాలని తెలుగుదేశం భావిస్తుంది. అందుకే ఈ 2 ఉమ్మడి జిల్లాల నుంచి టీడీపీ నేతలు త్యాగానికి సిద్ధం కావాలని సంకేతాలిచ్చారు. సంక్రాంతి నాటికి టీడీపీ తొలి జాబితా ప్రకటించవచ్చని సమాచారం. అలాగే జనసేనకు పిఠాపురం, భీమవరం, కాకినాడ, రాజమండ్రి రూరల్, నర్సాపురం, ఆళ్లగడ్డ, తెనాలి, గాజువాక, తిరుపతి, కైకలూరు, అమలాపురం, రాజోలు, శ్రీకాకుళం, భీమిలి ఇప్పటికే ఖరారైనట్టు తెలుస్తోంది. అలాగే మచిలీపట్నంతో పాటు మరో లోక్సభ స్థానాలకు జనసేనకు కేటాయించడం దాదాపు ఖాయమైందని సమాచారం. రాజంపేట సీటుపై చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. జనసేనకు కేటాయించే సీట్లలో పవన్ కళ్యాణ్ ఇప్పటికే తన అభ్యర్థులను ఖరారు చేశారు. వైసీపీ చేస్తున్న మార్పులు చేర్పులు తర్వాత అవసరమైతే మార్పులు చేసే అవకాశం ఉంది.
పవన్ కళ్యాణ్ భీమవరం లేక కాకినాడ నుంచి పోటీ చేయడం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. అలాగే తిరుపతిలో కూడా పవన్ పోటీ చేయనున్నట్లు తెలుస్తుంది. కానీ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. ఇప్పటి వరకు ఖరారు చేసిన జాబితా చూస్తే నెల్లిమర్ల లోకం నాగమాధవి, గజపతిపురం పాడాల అరుణ, గాజువాక సుందరపు సతీష్, భీమిలి పంచకర్ల సందీప్ లేదా పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు, ఎలమంచిలి సుందరపు విజయ్ కుమార్, ముమ్మిడివరం పితాని బాలకృష్ణ పేర్లు ఖరారైనట్లు తెలుస్తుంది. దీనిపై అధికారికంగా క్లారిటీ రావాల్సి ఉంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.